రక్తదానం చాలా గొప్పది అంటారు, కానీ ఇలాంటి రక్తం ఉంటే అది ఎవరికీ ఉపయోగపడదు. వాళ్ళకి కూడా ఏ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వదు. మనకు తెలిసిన బ్లడ్ గ్రూప్స్ ఏంటి? ఏ, బి అండ్ ఓకి చెందిన పాజిటివ్, నెగిటివ్ బ్లడ్ గ్రూప్స్ కదా. కానీ ప్రపంచంలో నలభై ఎనిమిదవ రేర్ బ్లడ్ గ్రూప్ ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఫ్రాన్స్ లో ఒక మహిళకి సర్జరీకి ముందు రక్తం అవసరమైంది. ఆమెది ఏ బ్లడ్ గ్రూపు, ఏ బ్లడ్ మ్యాచ్ అవుతుందని టెస్టులు చేయడం మొదలుపెట్టారు. కానీ ఏ బ్లడ్ గ్రూప్ కూడా మ్యాచ్ అవ్వలేదు. అరే అంతుపట్టకుండా ఉందే అని ఆమె బ్లడ్ శాంపిల్ని ప్రిజర్వ్ చేసి ఆ రక్తాన్ని, డిఎన్ఏని అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. పదిహేనేళ్లు పట్టింది. ఇప్పటికి తెలిసిన విషయం ఏంటంటే ఒక స్పెషల్ జీన్ మ్యూటేషన్ ఉందని, ఇది ఒక రేర్ బ్లడ్ గ్రూప్ అని. ఆమెది కరేబియాలోని గ్వాడలు ప్రాంతం కావడంతో ఆ బ్లడ్ గ్రూప్ కి గ్వాడా నెగటివ్ అని పేరు పెట్టారు. ఈ బ్లడ్ గ్రూప్ ఎంత రేర్ అంటే ప్రపంచ జనాభాలో ఒక్క శాతం మందికి మాత్రమే ఈ బ్లడ్ గ్రూప్ ఉండే అవకాశం ఉందట. ఇది నలభై ఎనిమిదవ రేర్ బ్లడ్ గ్రూప్ అంటున్నాం, అంటే ఇంకో నలభై ఏడు ఉన్నాయనే కదా అర్థం. అవును, I S B T International Society for Blood Transfusion ఇప్పటికీ గుర్తించింది ఏబిఓ, ఆర్హెచ్, కెల్ ఇలా వివిధ రకాల అరుదైన బ్లడ్ గ్రూప్స్ కలిగిన వాళ్ళు ప్రపంచంలో ఉన్నారని. ఈ వీటిలో మన దేశానికి చెందిన అరుదైన బ్లడ్ గ్రూప్ కూడా ఉంది. బాంబే బ్లడ్ గ్రూప్ అంటారు దీన్ని. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇప్పుడు ముంబై అని పిలుస్తున్న బాంబేలో గుర్తించారు దీన్ని. రక్తంలో బేసిక్గా ఏ, బి అనే యాంటీజెన్స్ ఉంటాయి. వీటి ఆధారంగా ఏ బ్లడ్ గ్రూప్ అనేది నిర్ధారిస్తారు. ఓ బ్లడ్ గ్రూప్ అయితే అందులో హెచ్ అనే యాంటీజెన్ ఉంటుంది. సో ఈ బాంబే బ్లడ్ గ్రూప్లో ఏమైందంటే ఏబి యాంటీజెన్ లేవు కాబట్టి ఓ బ్లడ్ గ్రూప్ సరిపోవాలి కదా, మ్యాచ్ అవ్వాలి కదా, కానీ అవ్వలేదు. అప్పుడు ఏం చేశారంటే హెచ్ అనే యాంటీజెన్ కోసం స్పెసిఫిక్ టెస్టులు చేస్తే హెచ్ అనే యాంటీజెన్ కూడా లేదు. అంటే A B O A blood group కూడా దీనికి మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇది రేర్ బ్లడ్ గ్రూప్ అని చెప్పి బాంబేలో గుర్తించారు కాబట్టి బాంబే బ్లడ్ గ్రూప్ అని పేరు పెట్టారు. ఇది ఎంత రేర్ అంటే లక్షలో నలుగురికి మాత్రమే ఉంటుందట ఈ బ్లడ్ గ్రూప్. కన్నడ, కొంకణి, మరాఠీ జనాభాలో ఎక్కువగా ఉన్నట్టుగా గుర్తించారు. ఈ బాంబే బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఏ బ్లడ్ గ్రూప్ కూడా మ్యాచ్ అవ్వదు. ఇంకొక రేర్ బ్లడ్ గ్రూప్ ఉంది. అదేంటంటే వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏ బ్లడ్ గ్రూప్ వాళ్ళకైనా మ్యాచ్ అయిపోతుంది. యూనివర్సల్ డోనార్స్ అనమాట. అందుకనే గోల్డెన్ బ్లడ్ అంటారు, R H null golden blood group. కానీ వీళ్ళకి ఎవరి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వదు, వీళ్ళది వీళ్ళకి మాత్రమే సరిపోతుంది. ఈ బ్లడ్ గ్రూప్ ఎంత రేర్ అంటే ప్రపంచం మొత్తంలో, ప్రపంచ జనాభా మొత్తంలో యాభై మందికి కూడా లేదు. యాభై మంది కంటే తక్కువ మందిలో ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నట్టుగా గుర్తించారు. ఆఫ్రికా, అరబ్, యూరోప్లో మాత్రం ఈ బ్లడ్ గ్రూప్స్ ఉన్నట్టుగా గుర్తించారు. మరి వీళ్ళది ఇంత రేర్ బ్లడ్ గ్రూప్ కదా, వీళ్ళకి ప్రమాదం జరిగినప్పుడు లేదా రక్తం అవసరమైనప్పుడు పరిస్థితి ఏంటి? వీళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళ బ్లడ్ని వీళ్ళే స్టోర్ చేసుకోవాలి, సెల్ఫ్ డొనేట్ అని అంటారు. రెండోది ఏంటంటే rare blood group donor registry అనేది ఒకటి ఉంటుంది. వాటిలో వీళ్ళ పేరుని రిజిస్టర్ చేసుకోవాలి. అంతేకాదు వీళ్ళ కుటుంబ సభ్యులకి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా టెస్ట్ చేయించాలి. ఎందుకంటే సేమ్ బ్లడ్ గ్రూప్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ముందుగానే వీళ్ళది రేర్ బ్లడ్ గ్రూప్ అని తెలిస్తే జాగ్రత్తలు పాటించవచ్చు కదా. మరి మీ బ్లడ్ గ్రూప్ ఏంటో మీకు తెలుసా? అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి టెస్ట్ చేయించి వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసుకున్నారా?